మరో రోజు మొదలయ్యింది. అదే అలారం, అదే కాఫీ, అదే దారి, అదే ఆఫీస్. ప్రతిరోజూ ఒకేలా గడిచిపోతోంది. జీవితం ఒకే చోట ఆగిపోయినట్లు అనిపిస్తోందా? ఒక అద్భుతం జరగాలని, ఒక అవకాశం రావాలని, మీ జీవితం మారిపోవాలని ఎదురుచూస్తున్నారా? అయితే ఒక్క క్షణం ఆగండి. మీరు వెతుకుతున్న శక్తి బయట లేదు, మీలోనే ఉంది. మీరు శాపంగా భావిస్తున్న ఈ రొటీన్ జీవితమే ఒక వరం. ఇది జైలు కాదు, ఒక కొలిమి. ఈ కొలిమిలోనే మీ సంకల్పం అనే ఉక్కు తయారవుతుంది. ప్రతిరోజూ మీరు పడే కష్టం ఆ సుత్తి దెబ్బ, ఆఫీస్లో మీరు చేసే ఆ బోరింగ్ పని ఒక దెబ్బ, పిల్లల చదువుల కోసం, ఇంటి ఈఎంఐ కోసం మీరు పడే ఆరాటం మరో దెబ్బ. ఎవరూ గుర్తించకపోయినా మీరు చేసే ప్రతి పని మిమ్మల్ని మరింత దృఢంగా మారుస్తోంది. లోకం దీన్ని విసుగు అంటుంది, కాని జ్ఞానులు దీన్నే తపస్సు అంటారు. అగ్నిలో కాలకుండా బంగారం ఎలా మెరుస్తుందో, కష్టాల కొలిమిలో దెబ్బలు తినకుండా మనిషి ఎలా రాటుతేలుతాడు. ప్రపంచం మిమ్మల్ని ఒక సాధారణ ఉద్యోగిగా, ఒక మామూలు మనిషిగా చూడొచ్చు. కాని గుర్తుంచుకోండి, ప్రతి ఉదయం నిద్రలేచి ఇష్టం ఉన్నా లేకపోయినా తన పని తాను చేసుకోబోయేవాడే నిజమైన యోధుడు. ఆశయం లేకపోయినా, ఆసక్తి లేకపోయినా క్రమశిక్షణతో ముందుకు సాగేవాడే విజేత. కాబట్టి ఈ రోజు నుండి మీ జీవితాన్ని చూసే దృష్టిని మార్చండి. ఈ విసుగును తిట్టుకోకండి. ఈ కష్టానికి కృతజ్ఞత చెప్పండి. ఎందుకంటే ఇది మిమ్మల్ని కాల్చడం లేదు, మిమ్మల్ని తయారు చేస్తోంది. ఒక అద్భుతమైన శిల్పంలా, ఒక అజేయమైన శక్తిలా మీరు తయారవుతున్నారు. ఈ కొలిమిలో మీరే ఆయుధం, మీరే అస్త్రం.